జై శ్రీరామ్. యోగ సాధకులకు, ఆత్మస్వరూపులైన అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మొట్టమొదటిది సత్యం. సత్యానికి మించిన శక్తి స్వరూపం లేదు. ఆయనే సత్యం, నిత్యం ఆయనే, సత్యం ఆయనే. కనుక పరమాత్మ జ్ఞానాన్ని ఇచ్చాడు. అయితే ఈ జ్ఞానాన్ని మనమే సరిగ్గా వినియోగించుకోలేక అనేక మానవ సంబంధమైనటువంటి బాంధవ్యాలలో పడి ఈ లౌకిక ప్రపంచమే శాశ్వతమనే భ్రమలో ఉన్నాము అని అంటాడు శ్రీ స్వామి వివేకానంద. పతంజలి యోగ సూత్రాలు కూడా అవే చెప్తాయి. ఇప్పుడు 44వ సూత్రం ఏం చెప్తుందంటే, నిన్న నిర్వితర్క సమాధి అనుకున్నాం, నిర్వితర్క ధ్యానం. నిర్వితర్క ధ్యానంలో ఏముంటుంది? మనం ధ్యానంలో ఉంటాం. ధ్యానంలో ఉన్నప్పుడు మొట్టమొదట మనకు ధ్యానంలో ఉన్నామా లేదా అనే విషయం మనకు ఎలా తెలుస్తుందంటే, మనం ఎప్పుడైతే మనం యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ స్థితి దాటేసామో తర్వాత ధ్యానంలోకి వచ్చేస్తున్నాం. ఈ అనేక విధాల ధ్యానాలు పతంజలి మహర్షి గారు చెప్తున్నారు, వివేకానంద స్వామి కూడా చాలా గొప్పగా చెప్తున్నారు. అదేవిధంగా అంటే జ్ఞానులు జ్ఞానాన్నే బోధిస్తారు కానీ అజ్ఞానాన్ని బోధించరు. అయితే మనమే ఏది తెలుసుకోలేకుండా అనుమానంతో అనుమాన ప్రమాణం తీసుకుని అజ్ఞానంలో ఉంటాం. చెప్తున్నారంటే నిర్వితర్క ధ్యానం అంటే సమాధి స్థితి. నిర్వితర్క సమాధి అంటే ధ్యానంలో అతి దీర్ఘకాలం లీనమైపోవడం, దాన్ని సమాధి స్థితి అంటారు. ధ్యానంలో అతి లీనమైపోవడం అది సమాధి. మరి ముందు ధ్యానం ఎలా మనం అర్థం చేసుకోవాలంటే, ధ్యేయ వస్తువు. ఉదాహరణకు మనం వర్షాన్ని ఎంచుకున్నాం. ప్రకృతిలో వర్షం కూడా ఒకటే. వర్షం మబ్బులు వస్తున్నాయి, ఆ మబ్బులు నీలి మేఘాలు కమ్ముకుంటున్నాయి. అప్పుడు మనలో ఒకటువంటి ప్రేరణ జరుగుతుంది. మన కళ్ళు చూస్తాయి, శబ్దాలు వింటాయి, ఉరుములు మెరుపులు. అదేమని లోపల, కానీ కళ్ళకు అది శబ్దము, అది ఉరుములు మేఘాలు అని కళ్ళకు తెలియదు. చెవులకి ఇది ఉరుములు మెరుగులు పిడుగులు శబ్దాన్ని చెవులకు కూడా తెలియదు. తెలిసింది ఎవరికి? లోపల ఉన్నవాడికి. ఇవేం చేస్తాయి? దాన్ని తీసుకెళ్ళి మనసుకు చేరవేస్తాయి. మనసు ఏం చేస్తుంది? వాటితో లీనమైపోతుంది. మనసు ఎప్పుడు వాటితో లీనమైపోయి అందులో కలిసిపోతాయో వెంటనే బుద్ధి ఏం చేస్తుందంటే నిర్ణయిస్తుంది. పూర్వ అనుభవం అంటే మీ కొన్ని తరతరాల జీర్ణించుకున్నటువంటి మన కొత్తగా మన వారస ఇది వంశ పారంపర్యంగా వచ్చేటటువంటి వారసత్వం, జీన్స్ అంటారు, అనువంశికత.
ఇలాంటి దానివల్ల ఏం చేస్తామంటే మనం వెంటనే అది మేఘాలు, వర్షం పడేలాగుంది అని అర్థమవుతుంది మనకు. ఇది శబ్దము, అర్థము, జ్ఞానం. శబ్దం విన్నాము లేదా కళ్ళతో చూసాము ఒక దృశ్యాన్ని, అది లోపలికి వెళ్ళింది, అర్థం చేసుకునేటువంటిది బుద్ధిది. ఆ బుద్ధి ఏం చెప్తా ఉంది? జ్ఞానంగా ఇది వర్షం పడుతుంది అని జ్ఞానం చెప్తుంది. ఇలా చెప్పబడినప్పుడు మనకు అది జ్ఞానము అని మనకు అర్థం చేసుకుంటున్నాం. ఈ మూడు కూడా శబ్దము వినపడకూడదు. శబ్దమే వినపడినప్పుడు భౌతిక ప్రపంచాన్ని మనం చూడనప్పుడు అంటే కళ్ళు తెరుచుకునే ఉండాలి, చెవులు వింటూనే ఉండాలి, కానీ పని చేయకుండా ఆపడమే యోగి యొక్క లక్షణం. వాటిని ఎక్కడికక్కడ ఆపేవాళ్ళు. ఇది మన నిత్య జీవితంలో అనుసరించాల్సింది. మన గురించి అనేక మంది పొగుడుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు, ఏమన్నా చేసుకుంటూ ఉంటారు. అవి వినిపించి పట్టించుకోము. పట్టించుకుంటే ఏమవుతుంది? లోపల బాధ వస్తుంది, బాధ ఆవేదన అవుతుంది, ఆవేదన కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, మనసు స్థిమితం చెడుతుంది, ఇంకా మనసు ప్రశాంతత ఉండదు. అది రమ్మన్నా రాదు, ఎందుకంటే అలాంటిది సుడిగుండం లాంటిది. కనుక ఈ మూడింటిని విడిచిపెట్టి, శబ్దము, అర్థము, జ్ఞానము మూడింటిని విడిచిపెడితే దాన్ని నిర్వితర్క సమాధి అంటారు. అంటే ఈ మూడు లేకుంటే ఏం చేయాలి? ఎవరిని ఆరాధించాలి? పరమాత్మ. నీవు జ్ఞానం ఇచ్చిన పరమాత్మను తలుచుకో, నీవు దేన్ని ఆరాధించాలో దేన్ని ధ్యానించాలో చెప్తాడు ఆయన. ఇది ఇప్పుడు 44 సూత్రం ఏం చెప్తుందంటే నిర్వికల్ప సమాధి. నిర్వితర్క అక్కడ తర్కించుకుంటున్నాం, అక్కడ ఇక్కడ కల్పించుకుంటున్నాం. నిర్వికల్ప అంటే కల్పించుకుంటున్నాం. మనం ఏం కల్పించుకుంటున్నాం? ధ్యానం చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, దైవం గురించి ధ్యానం చెయ్యాలి అని ఒకరు ఉంటారు. కొంతమంది మనసు ప్రశాంతంగా మారిపోవడానికి ధ్యానం అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది జ్ఞానం రావాలి అని ధ్యానం చేస్తారు. జ్ఞానం వచ్చిందే ధ్యానం చేస్తున్నట్లు లెక్క. అంటే జ్ఞానం ఉంది కాబట్టి ధ్యానానికి దిగినావు. నీకు ఆ జ్ఞానమే లేకపోతే నువ్వు ధ్యానం ఎందుకు చేస్తావు? అసలు పట్టించుకోవు. నీ ధ్యానం అంతా ఎట్లా ఉంటుంది? భౌతిక సుఖాల మీదనే ఉంటుంది అని అంటున్నాడు పతంజలి మహర్షి, నేను కాదు. కనుక ఇప్పుడు నీవు కల్పించుకునేటటువంటి మాయా ప్రపంచంలో ఊహించుకునేవన్నీ వదిలిపెట్టు. నిర్వికల్పం, వికల్పం, కల్పం కల్పించుకోవడం, వికల్పం విడిచిపెట్టడం, నిర్వికల్పం. ఇది కూడా అలాంటిదే. నిర్వితర్క సమాధి ఏదో నిర్వికల్ప సమాధి కూడా అదే. అంటే మీ కల్పించుకుంటుంటాం చాలా వాటిల్ని మనం.
ఒక దైవం దగ్గరికి వెళ్తాం, ఈశ్వరాలయానికి వెళ్ళాం, అక్కడ ఈశ్వరుడి శివలింగం చూసాం. ఎంతో భక్తి పారవశ్యం లోపల ఏర్పడుతుంది. ఎందుకంటే అతను ఈశ్వరుడు. లింగము మనకు అక్కడ కనబడేది, మనకు లింగం, ఈశ్వర లింగం కనబడుతుంది. కానీ మన జ్ఞానం ఏం చేస్తుంది? ఎప్పుడైతే మన కన్నులు ఈశ్వర లింగాన్ని చూసిందో దాన్ని మాత్రమే తెలపదు అక్కడ. అది వెళ్ళి మనసుకు చేరవేసి మనసు బుద్ధికి చేరవేస్తే బుద్ధి ఏం కల్పించుకుంటుంది? లయకారకుడు, నాట్యకారకుడు, పరమశక్తి స్వరూపుడు, విశ్వరూపుడు, ఎంత నిండి ఉన్నటువంటి ఆ పరమాత్మ ఈశ్వరుడే. ఆ లింగంలో అన్నీ ఎక్కడ మనకు కనబడుతున్నాయి, తెలుస్తున్నాయి? మన కళ్ళకి ఏమైనా లింగంలో అవన్నీ కనబడుతున్నాయా? ఈశ్వరింగ లింగంలో లేదు కదా. కళ్ళు మాత్రం చూశాయి ఈశ్వరలింగాన్ని. ఎందుకు చూడాలి? లోపల చెప్తుంది పరమేశ్వరుడు. పరమేశ్వరుడి స్వరూపాన్ని చూసినావంటే నువ్వు దివ్యత్వాన్ని పొందుతావు. అందుకే కదా భగవంతుడి దగ్గర మనం వెళ్తాం, మనం అనేక కోరికలు కోరుతాం. అది సరే, ఆయన కోరిక తీరుస్తాడో ఆయన ఏం చేస్తాడో మనం ఆయన ఇష్టం, ఆయనకు వదిలేస్తాం. మనం ఇక్కడ జ్ఞానం ఏం చెప్తుందంటే పతంజలి మహర్షి, నీవు కల్పించుకున్న దేన్నైనా నీకు జ్ఞానం రావాలి అంటే దానికి ముందు పూర్వ సంస్కారం ఉండాలి. అది ఎలా వస్తుంది? ఆప్తవాక్యము. తల్లిదండ్రుల ముందు, తల్లిదండ్రులు ఆప్తులు, తండ్రి తల్లి ఇద్దరు గుడికి తీసుకెళ్తారు చిన్నప్పుడు. అయ్యా ఈయన రామచంద్రుడు, ఈయన రామచంద్రుడి యొక్క జీవితం ఇలా ఉంటుంది అని చెప్పింటారు. మనం విగ్రహం చూడగానే రామచంద్రుడు, రామచంద్రుడి గుణగణాలన్నీ మనలోకి వచ్చేస్తుంటాయి ధారావాహికంగా. ఎందుకు వస్తున్నాయి? విగ్రహంలో అవన్నీ ఉన్నాయా? శ్రీరామచంద్రుని యొక్క సాకార రూపంలో ఈ గుణాలన్నీ కనబడుతున్నాయా? అమ్మ సీతమ్మ, సీతమ్మ అనగానే సీతమ్మ అక్కడ నిలబడుకుంటుంది రాముడి పక్కన. సీతమ్మ కాకుండా ఇంకెవరు ఉండరు. రామావతారంలో సీతమ్మ ఒకటే ఉంటుంది. కనుక మనం ఏమనుకుంటాం ఇప్పుడు? సీతమ్మ అంటేనే వెంటనే మనకేం గుర్తొస్తుంది? రావణాసురుడు ఎత్తుకుపోవడం, అశోకవనంలో పెట్టడం, ఆమె బాధలు పడడం, ఆంజనేయ, ఇవన్నీ గుర్తుకొస్తుంది. అవన్నీ నీ కళ్ళలో నీ కనబడుతున్నాయా? అవన్నీ ఆ విగ్రహంలో, ఆ తల్లి విగ్రహంలో ఇన్ని కనబడుతున్నాయా? ఎవరు తెలుస్తున్నారు? జ్ఞానం చెప్తూ ఉంది. అంటే నీవు కల్పించుకున్నటువంటి ఒక స్వరూపము, దాని యొక్క గుణాన్ని, ఆ స్వరూపం యొక్క నిజ స్వరూపాన్ని తెలిపేదే జ్ఞానము. శబ్దము, అర్థము, జ్ఞానం. ఇక్కడ కల్పము, అర్థము, జ్ఞానం. కల్పము కల్పించుకుంటాం. వెంకటేశ్వర దర్శించాలి. ఎందుకు దర్శించాలి? పుణ్యం కోసం. భగవంతుడు చూస్తే మనశ్శాంతి, ప్రశాంతత ఇవన్నీ వస్తాయి. అక్కడ తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తారు, బాగా తినేవచ్చు ప్రసాదాలన్నీ కూడా ఆనందంగా. అబ్బా అద్భుతమైన నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేసిన ప్రసాదాలు. ఇంకా లడ్డంటే ఇంకా ఇంకా ఎవరు ఆగరు. ఆ లడ్డంటే ఎంత ప్రీతికరమో ఆయన ప్రసాదం. ఆయన ప్రసాదాలన్నీ ప్రీతికరమే.
అదేవిధంగా ఆయన గుణగణాలు కూడా మనకు ప్రీతికరమే. మరి అది కూడా తెలుసుకోవాలి కదా మనం. ఆత్మకు ఏది ఆహారం? పరమాత్మని యొక్క గుణాలు. అంతేకాని ప్రసాదాలు ఇవన్నీ మనం మన తృప్తికి, రుచికి, బాహ్య రుచి. కనుక ఇది పతంజలి మహర్షి గారు తెలియజేస్తుంది. దీన్ని మనం కొంచెం బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలంటే ఇది ఒకటికి 5 సార్లు, 10 సార్లు, 100 సార్లు వింటే కానీ మనకు అర్థం కాదు. సవికల్ప, నిర్వికల్ప. సవికల్ప అంటే ఏమి? మనకు మనం కొన్ని కల్పించుకొని ఊహించుకొని ధ్యానిస్తూ ఉంటాం. ఇప్పుడు నిర్వికల్ప, అవి కూడా వదిలేవాలి, అన్ని ఆలోచనలు వదిలిపెట్టాలి. అతని కేవలం ఆ యొక్క మూర్తిలో, ఆయన కళ్ళ రూపంలో, ఆ కంటిలో వచ్చే కిరణాలు మనలోకి ప్రవేశించి అక్కడ మన నుదుటి భాగంలో మనం పెట్టుకున్న తిలకమో, నుదుట బొట్టో, నామమో, ఈబూదో ఏదో ఒకటి అవన్నీ లాక్కుంటూ ఉంటుంది లోపలికి. ఏం లాక్కుంటుంది? ఆయన యొక్క చిరునవ్వులోని శక్తి, ప్రశాంతత, ఆయన కనుచూపులోని కరుణ, దయ, ప్రేమ, ఇవన్నీ మనకు వస్తాయి. ఇవి తలుచుకోవాలి మనం అక్కడికి వెళ్ళి. సాకార రూపాన్ని చూసినంత మాత్రమే అబ్బా ఎంత దివ్య తేజస్సుగా ఉంది, అబ్బా ఆనందంగా ఉంది అంటే మురిసిపోతాం. చాలా అద్భుతం అది కూడా. భగవంతుడిని చూసి ఆనందించడం అంటే చిన్న విషయం కాదు. అయితే ఆయన ధరించినటువంటి ఆభరణాలు, వజ్ర కిరీటము, రత్నరాశులు ఇవన్నీ అనేక అలంకరిస్తారు ఆయన. ఇవన్నీ చూస్తూ ఉంటారు. అంటే అందరి మనసులు ఈ అలంకరణ వెళ్తుంది. అబ్బా ఏం వజ్రాల హారం, వజ్ర కిరీటం, రత్న నవరత్న పచ్చలు, వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలు ఇన్ని ధరించి ఉన్నాడు స్వామి. ఆహా ఎంత దివ్యంగా ఉన్నాడు. ఇది సహజంగా మానవులు కల్పించుకునేది. కానీ యోగులు ఏం కల్పించుకుంటారంటే, అవతారం ఎందుకు వచ్చారు ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి? ప్రతి ఒక్క యుగంలో అవతారం ధరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఇది ఆయన బాధ్యత. భగవంతుడి ధర్మం అది, మహావిష్ణుడి ధర్మం. ఆయన అవతారం అంతా ఇదే విశేషాలు. కనుక మనం ఇలా కల్పించుకుంటాం. ఇది ఎవరిచ్చారు ఈ జ్ఞానం మనకు? ఆప్తులు ఇచ్చారు, ఋషులు, మునులు, యోగులు, మన పూర్వీకులు. వాళ్ళలో జీర్ణించుకుపోయి ఉంది. మనకు తెలియకుండా మనం ఎక్కడో వింటూ ఉంటాము, గమనిస్తూ ఉంటాము. ఇవన్నీ మనలో నిక్షిప్తమైపోతాయి, లోపల ఆత్మలో అవి నిండిపోతుంది. అక్కడ చూడగానే ఆత్మేశ్వరుడవు నీవు, నీవు ఈశ్వరుడు. ఎవరికి? లోపల ఉన్న ఆత్మకు. కృతి, కర్త, భర్త, స్నేహితుడు, భార్య, బంధువు అన్నీ నువ్వే స్వామి అనేసి శరణు తండ్రి అంటే ఇంకా మనలో ఆ భావనల యొక్క శక్తి ఎంత పెరుగుతుందో మనకు అర్థం కాదు. కనుక నిర్వికల్ప సమాధి అనేది ఉత్తమమైందని ఇక్కడ పతంజలి మహర్షి గారు చెప్తున్నారు. ఈ వివరణంతా కూడా వివేకానంద స్వామి ఇచ్చారు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాలు. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.